ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. నమస్తే, welcome to Suman T V. నేను జానకి. పగడాల ప్రవీణ్ మృతి కేసు చివరి దశకు చేరుకున్నట్లుగా అయితే తెలుస్తోంది. ఆందోళనలు, ఆరోపణలు, నిరసనలకు బ్రేక్ పడే సమయం ఆసన్నమైంది. పగడాల ప్రవీణ్ ది హత్య ప్రమాదమా అని క్లియర్ గా తెలిపే పోస్ట్ మార్టం రిపోర్ట్ రెడీ అయినట్లుగా అయితే ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. నేడే పోలీసుల చేతికి పోస్ట్ మార్టం రిపోర్ట్ అందనుండగా వారు దాని సారాంశాన్ని మీడియాకు వివరించనున్నారు. కాసేపట్లో వెల్లడించే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది. దీంతో పగడాల మరణంపై కొనసాగుతున్న ఉత్కంఠకు తెరపడనున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడటానికి మా రాజమండ్రి నుంచి మా ప్రతినిధి విక్రమ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. ఎస్ విక్రమ్ గారు, అంటే పగడాల ప్రవీణ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకోబోతున్నట్లుగా తెలుస్తోంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ అంతా కూడా సిద్ధమైంది. ఈ రోజు మీడియాకు వెల్లడించే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ చెప్తారా?
ఎస్ జానకి, అంటే మీరన్నట్టు ప్రతి ఒక్కరు కూడా చాలా నిశ్చితంగా ఈ కేసుని గమనిస్తున్నారు. పాస్టర్ ప్రవీణ్ డెత్ మిస్టరీ అసలు ఏంటి, ఏం జరిగింది, అంటే యాక్సిడెంట్ అయిందా లేకపోతే ఎవరైనా కావాలని ప్లాన్ చేసి ఈ ఏమైనా చేశారనే కోణంలో అయితే రకరకాల డిబేట్స్ కూడా జరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. బట్ వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పట్టే విధంగా ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఈ రోజే రాబోతున్నట్టు, లేకపోతే ఈ రోజు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ప్రథమంగా పోలీసులే ప్రెస్ మీట్ పెడతారు. ప్రెస్ మీట్ లో మొన్న మనం చూసాం, లాస్ట్ ప్రెస్ మీట్ లో కూడా ఆ ఒక సిరీస్ ఆఫ్ ఒక రెండు మూడు వీడియోస్ చూపిస్తూ ఆ ప్రవీణ్ అంటే ప్రయాణించిన వాహనం ఇదని అప్పుడు డిక్లేర్ చేసిన పరిస్థితి. మరి దాని తర్వాత చాలా రకాల పరిణామాలు, ఇంకొన్ని డౌట్స్ కూడా వివిధ పక్షాల నుంచి వచ్చాయి. ఆ నిన్న రాత్రి కూడా వాళ్ళ మిస్సెస్ కూడా మాట్లాడడం చూసాం. ఇది రాజకీయం చే చేయొద్దు, కొందరు లబ్ధి కోసం ఆ వాడుకుంటున్నట్టు ఉంది అంటూ కూడా ఆవిడ చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా అంటే ఏం జరుగుతోంది, ఏం జరగబోతుంది అనేది తెలుస్తున్న ఉత్కంఠ అయితే బయట కనిపిస్తోంది. మరి పోలీసులు ఈ పోస్ట్ మార్టం నివేదిక ఆధారంగా ఏం ఏం చెప్తారో, అసలు ఈ పోస్ట్ మార్టం నివేదికలో ఏముంది అంటే ఆ కొన్ని కొన్ని మనం మాధ్యమాల్లో చూస్తూ ఉన్నాం, కొన్ని వార్తలు వింటూ ఉన్నాం. ఆ మద్యం షాప్ లో మద్యం ఎవరో కొన్నారా లేకపోతే ఆ ప్రవీణే కొన్నారా, వీటన్నిటికీ కూడా క్లారిటీలు వచ్చే పరిస్థితి ఉంది. బాడీని కూడా మనం చూసినప్పుడు ఖచ్చితంగా అంటే ప్రాథమికంగా అది ఒక యాక్సిడెంట్ అని కొంతమంది మాట్లాడారు. లేదు ఆ బాడీని చూస్తుంటేనే మాకు అర్థమవుతుంది ఇది మర్డర్ అని కొంతమంది తమ డౌట్స్ ని ఎక్స్ప్రెస్ చేసిన పరిస్థితి మనం చూసాం. వీటన్నిటికి కూడా ఈ రోజు అంటే పోస్ట్ మార్టం నివేదిక వచ్చి పోలీసులు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఫుల్ స్టాప్ పడుతున్నట్టు మనం చూడాల్సిన పరిస్థితి. బట్ మనం చూసాం రాజమహేంద్రవరం ఎప్పుడైతే ఇక్కడ ఇన్సిడెంట్ జరిగిందో ఇక్కడి నుంచి హాస్పిటల్ కి తరలించడం, అక్కడే పోస్ట్ మార్టం చేయడం, ఆ పోస్ట్ మార్టం జరుగుతున్న ముందు కూడా ఇక్కడ కాస్త టెన్షన్ వాతావరణం అయితే రాజమహేంద్రవరంలో కనిపించింది. మరి పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన తర్వాత కూడా ఎలాంటి వాతావరణం ఉంటుందో వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తోంది.
అంటే మీరు చెప్పినట్టు నిన్న ఎవరైతే ప్రవీణ్ గారు ఉన్నారో వాళ్ళ భార్య కూడా మాట్లాడడం జరిగింది. అలాగే వాళ్ళ సోదరుడు కిరణ్ కూడా మాట్లాడారు మీడియాకి. దీన్ని రాజకీయం చేద్దు, ఛానల్స్ అన్ని కూడా ఎట్లా పడితే అట్లా వాడుకుంటున్నారు అని చెప్పి కూడా వాళ్ళు ఒక ఇంత లోన్ అయ్యారు. ఒక పర్సన్ లేని బాధ ఎలా ఉంటుందనేది మేము ఈరోజు అనుభవిస్తున్నాము క్లియర్గా. సో దీన్ని మీరు పెద్ద ఇష్యూ చేయకండి, ఎందుకంటే పోలీసుల మీద నమ్మకం ఉంది, రిపోర్ట్ కూడా మంచిగా వస్తుంది, దర్యాప్తు కూడా నీట్గా క్లియర్గా జరుగుతుంది అనేది కూడా వాళ్ళ అభిప్రాయాన్ని అయితే వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. మనం ఈ మధ్య కాలంలో చూస్తే ప్రవీణ్ పగడాల ఇష్యూకి సంబంధించి రకరకాల న్యూసెస్ అయితే వెలుగులోకి వచ్చాయి. వీడియోస్ కూడా డైరెక్ట్ గా బయట పెట్టిన సందర్భం కనిపిస్తుంది. అది పగడాల ప్రవీణ్ గారు కాదు అని కూడా చాలా మంది ఆయన అభిమానులు కావచ్చు, ఆయన నమ్మిన పర్సన్స్ కూడా చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. ఎస్, ఇదే నేపథ్యంలో కూడా మనకి ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏది వస్తుంది, రిపోర్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చాలా ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఒకవేళ హత్య లేకపోతే ఒకవేళ రోడ్డు యాక్సిడెంట్ అయితే ఇప్పటి వరకు దాచిపెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని అనుకోవచ్చు అంటారు?
యా, అంటే ఫస్ట్ నుంచి మనం చూస్తే నిన్న మనం ఏదైతే Praveen Pagadala missus press meet పెట్టారో ఆమె ప్రెస్ మీట్ పెట్టడం తోటి చాలా మంది అంటే ఆసక్తిగా ఆమె మాటలన్నీ కూడా గమనించారు. అవే కూడా నిన్నటి నుంచి కొన్ని మాధ్యమాల్లో కూడా వెళ్తున్న పరిస్థితి. ఎందుకంటే చాలా ఎమోషనల్ గా వీళ్ళు డౌన్ లో ఉన్నారు. అసలు అన్ఎక్స్పెక్టెడ్ ప్రవీణ్ పగడాల హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి అక్కడి నుంచి రాజమండ్రి వెళ్తున్న దారిలోనే ఇక్కడే మరణం మరణించడం మమ్మల్ని కలిసివేసింది అంటూ వాళ్ళు చాలా ఫస్ట్ నుంచి మనం చూస్తున్నాం. మనం మాట్లాడడానికి ప్రయత్నించినప్పుడు కూడా వాళ్ళు ఎమోషనల్ గా చాలా బాధల్లో ఉన్నారు. అదే మనం ప్రొజెక్ట్ చేసిన పరిస్థితి ఆ రోజు చూసాం. సో అక్కడి నుంచి అదే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే ఒక స్తబ్ద వాతావరణం, ఒక్కసారిగా ఇంటి పెద్ద లేడు అంటేనే ఆ కుటుంబం అంతా కూడా తల్లడిల్లిపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ వాళ్ళు చాలా ఎమోషనల్ గా డౌన్ లో ఉన్నారు. బట్ వాళ్ళు ఒక్కటే కోరుకుంటున్నారు, కావాలని అంటే రాజకీయ లబ్ధి కోసం కావచ్చు, లేకపోతే ఇంకొక రకంగా కావచ్చు, దీన్ని టర్న్ చేసే ప్రయత్నాలు మానుకోండి దయచేసి. కొన్ని యూట్యూబర్స్ పర్సనల్ గా అటాకింగ్ మోడ్ లో చేస్తున్నారు, ఇవన్నీ కూడా మేము భరించలేకపోతున్నాం అంటూ కూడా ఆమె ఎమోషన్ ని వ్యక్తం చేసిన పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే అంటే ఆమె భార్య ఇంతలాగా చెప్పిన తర్వాత కూడా నాకు ఖచ్చితంగా మార్పు వస్తుందని ఆ కుటుంబం భావించి ఉండొచ్చు, అందుకే ప్రెస్ మీట్ పెట్టారు. బట్ ప్రెస్ మీట్ లో కూడా ఒకటే చెప్తున్నారు, ప్రభుత్వం నివేదికపై మాకు పూర్తి విశ్వాసం ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్ని కోణాల్లోని ఇది దర్యాప్తు చేసి మాకు అసలు దీని వెనకాల ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా తెలియాలంటున్నారు. యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్, లేకపోతే దాని వెనకాల ఏదైనా క్రిమినల్ యాక్టివిటీ జరిగి ఉంటే అవి కూడా పూర్తి ఆధారాలతోటి పోలీసు వారు కావచ్చు, ప్రభుత్వం నివేదిక ఉంటుంది కాబట్టి మాకు పూర్తి మద్దతు ఉంటుందని ఆ ఆమె భరోసా ఉంది ప్రభుత్వం ఇచ్చే రిపోర్ట్ మీద అంటూ కూడా ఆమె చెప్పిన పరిస్థితి. బట్ ఇంకా చూస్తున్నాం సోషల్ మీడియాలో కూడా అంటే కొంచెం అగ్రెసివ్, అంటే ఆ వార్త చూడగానే ఏదో ఒక ఎమోషన్ లోనై విధంగా ఉన్న మెసేజ్లు కావచ్చు, లేకపోతే దాన్ని సర్క్యులేట్ చేస్తున్న పీపుల్ మీద కూడా ఫస్ట్ నుంచి పోలీస్ శాఖ చెప్తోంది. ఎందుకంటే day two day one ending దగ్గర నుంచి ఎవరు కూడా ఈ అంటే ఈ ఈ ఘటన మీదకి సంబంధించి వివాదాస్పద పోస్టులు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు, పెడితే ఖచ్చితంగా శిక్షార్హులు అవుతారని ఎప్పుడైతే ప్రకటించారో దాన్ని బట్టే మొన్న చూసాం రాజమండ్రిలో ఈ విషయానికి సంబంధించి ఒక వ్యక్తిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, ప్రశ్నించారు. అంటే అతను సోషల్ మీడియాలో ఖచ్చితంగా ఇది ప్రవీణ్ మర్డర్ చేశారు, మర్డర్ జరిగి ఉంటుందంటూ కూడా అంటే రకరకాలుగా ఈ పోస్టులన్నీ కూడా వైరల్ చేశారు. పద్నాలుగు వందల మందికి పంపిన పరిస్థితి ఉంది. అలాగే ఇంకొంతమంది కూడా యూట్యూబర్స్ కావాలని టార్గెటెడ్ గా రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెడుతున్న వాళ్ళని అన్ని కూడా షార్ట్ లిస్ట్ చేస్తారు. వాళ్ళందరినీ కూడా ఆ అంటే తీసుకెళ్తున్నారు, విచారిస్తున్నారు. కొన్ని కొంతమంది రిమాండ్ కి వేసిన పరిస్థితి ఉంది, లేదంటే బెయిల్ మీద కూడా బయట ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే పోలీసులు కూడా ఫస్ట్ నుంచి చెప్తున్నారు.
ఇదే నేపథ్యంలో పోలీసులు కూడా విక్రమ్ అంటే క్లియర్ గా చెప్పడం కూడా జరిగింది. అంటే మీ దగ్గర ఏమైనా అలాంటి రిపోర్ట్స్ ఉంటే మా దగ్గరికి ఇవ్వండి, మేము చూస్తామని చెప్పి కూడా ఒకనొక దశలో పోలీసులు కూడా ఓపెన్ గా ఆఫర్ ఇచ్చిన పరిస్థితి కనిపించిందని అనుకోవచ్చు. అంటే మీ దగ్గర ఏమైనా రిపోర్ట్స్ ఉంటే మాకు సబ్మిట్ చేయొచ్చు, మేము దాని ప్రకారం అయితే దర్యాప్తు చేస్తామని కూడా పోలీసులు చెప్పిన సందర్భం ఒకనొక దశలో.
ఎందుకంటే ఎస్పీ ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టి మేము చాలా ట్రాన్స్పరెంట్ గా ఉన్నాము, ఎందుకంటే రక అంటే కమిటీలు I mean ఒక్కొక్కటి ఇప్పుడు హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయినప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ ఎలా వచ్చారు, విజయవాడ నుంచి ఆ ఇక్కడి నుంచి ఈ దారిలో ఏం జరిగింది, రాజమండ్రి ఎలా చేరుకున్నారు, ఒక్కొక్క ఏరియాని కొంతమంది ఆఫీసర్లకి వాళ్ళు ఇచ్చారు. ఆ ఏరియా నుంచి ఉన్న సీసీ ఫుటేజీ కావచ్చు, ఆయన అక్కడ ఎక్కడైనా తిని ఆ లేకపోతే కూల్ డ్రింక్ లేకపోతే ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి ఏదైనా ఆ జ్యూస్ తాగడానికి ఎక్కడైనా ఆగి ఉంటారా, లేకపోతే ఆయన బండికి ఏదైనా ప్రాబ్లం వచ్చి ఆగిపోయిందా, లేకపోతే యాక్సిడెంట్ ఏం జరిగిందా, టోటల్ గా అంతా కూడా ట్రాక్ చేస్తున్నారు. అంటే ఇటు ఎవిడెన్స్ పరంగా కావచ్చు, అంటే యాక్సిడెంట్ జరిగిన ప్రాంతంలో పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ సేకరించారు, ఆ బండి మీద ఉన్న ఎవిడెన్స్ సేకరించారు, ఎక్కడైతే డౌటెడ్ ప్లేసెస్ కావచ్చు ఆయన మొమెంటం ఉందో అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళని కూడా వాకప్ చేస్తున్న పరిస్థితి ఉంది. పోలీసులు అయితే ఆ అన్ని కోణాల్లో కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తూ ఉంటాం, చేస్తున్నాము ఈ కేసు విషయంలో. అందుకే తొందరపాటుగా పడి ఏదో ఫైనల్ క్లోజ్ చేయాలనే ధోరణి అయితే కనిపించట్లేదంటూ కూడా కొంతమంది వాదిస్తున్నారు. కొంతమంది మాత్రం ఖచ్చితంగా ఏదైనా దాస్తున్నట్టు అనిపిస్తుంది, లేకపోతే మాకు ఈ డౌట్స్ ఉన్నాయి, ఈ డౌట్స్ అన్ని కూడా మీరు ఖచ్చితంగా క్లారిఫై చేయాలి, లేకపోతే ఎందుకంటే కొన్ని గతంలో కూడా ప్రవీణ్ పగడాల విషయంలో చూడొచ్చు, ఎన్నో రకాల డిబేట్లు మనం చూసాం. ఆ డిబేట్లకు అనుగుణంగానే ఏదో మర్డర్ ప్లాన్ చేసి ఉంటారంటే కూడా కొంతమంది డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. వాళ్ళతో కూడా నేరుగా మాట్లాడారు, మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అవన్నీ కూడా మాకు సబ్మిట్ చేయండి, మీరు ఇచ్చిన దాన్ని బట్టి కూడా మేము ఖచ్చితంగా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ కేసు దర్యాప్తుని చేస్తుంటాం, ఏ చిన్న మిస్ కూడా లేకుండా ఫైల్ చేయడానికి పోలీసులు సర్వశక్తులు ఒడ్డుతున్నారని తెలుస్తోంది. మరి ఆ పూర్తి స్థాయిలో వాళ్ళు ఎప్పుడైతే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వాళ్ళు ఎలా ట్రాక్ చేశారు, ఆ సీసీ ఫుటేజ్ కావచ్చు, లేకపోతే ఎక్కడైనా ఆగిన పరిస్థితి కావచ్చు, అసలు Praveen Pagadala pin to pin ఏముందనేది కూడా మొత్తం రిపోర్ట్ పోలీస్ వాళ్ళు ఇస్తారని తెలుస్తున్న పరిస్థితుల్లో మరి అది ఈ రోజు మధ్యాహ్నమా సాయంత్రమా ఈ రోజు వచ్చే ఛాన్స్ ఉందా లేకపోతే రేపు వస్తుందా అంటే పూర్తి క్లారిటీ అయితే ఇంకా రాని పరిస్థితి మనకు కనిపిస్తుంది. మేబీ బై ఎక్స్పెక్టెడ్ ఈవినింగ్ కి ఖచ్చితంగా పోలీస్ వారు ప్రెస్ మీట్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఒక అంశాన్ని మనం మాట్లాడుకోవాలి.
అయితే ఎవరు
ఆ వీడియోస్ పోలీస్ వాళ్ళు ఒక ప్లేస్ని బట్టి విడుదల చేస్తూ వచ్చారు. ఆయన వైన్ షాప్ కావచ్చు, లేకపోతే ఆయన ఒక చోట యాక్సిడెంట్ అయ్యి ఆల్రెడీ లారీ పక్క నుంచి రావడము, ఆయన పడి మళ్ళీ లేచి కొద్దిసేపు రిలాక్స్ అయ్యి రావడం కావచ్చు, లేకపోతే ఆయన ఫుట్పాత్ దగ్గర కూర్చోవడం కావచ్చు. అంటే వన్ బై వన్ ఒకటైతే రిలీజ్ చేయడం జరిగింది. వీటి మీద కూడా రకరకాలుగా ఒక కానిస్టేబుల్ తీసుకెళ్లి కొంచెం ఛాయ్ తాగిపించారు. ఆ అబ్బాయి దగ్గరికి, ఛాయ్ కొట్టు అబ్బాయి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని మాటలు, కొన్ని వీడియోస్ కూడా వైరల్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే అక్కడికి కొంతమంది ఎవరైతే మనకి పగడాల ప్రవీణ్ గారు ఉన్నారో వాళ్ళ అభిమానులు కూడా వెళ్ళి మాట్లాడడం కూడా ఆయనతో జరిగింది. ఆ వీడియోస్ కూడా ఎంతవరకు బయటకు వెళ్ళాయి, ఎంత రచ్చ జరిగింది అనేది కూడా మనం చూస్తూనే ఉన్నాం స్టిల్ ఇప్పటి వరకు కూడా. ఎస్, అంటే ఈ పోస్ట్ మార్టము రిపోర్ట్స్ ఏ విధంగా వచ్చే అవకాశం ఉంది అని అంటారు. దీంతో పాటుగా అభిమానులు కూడా ఆ వీడియోనైతే ఈయన్ని నెగిటివ్ చేయడానికే చేస్తున్నారు, ఆ వీడియోస్లో ఉన్నది కూడా పాస్టర్ గారు కాదు, ఇది నెగిటివ్ చేయడానికే చేస్తున్నారని కూడా ఒకనొక సందర్భంలో మాట్లాడిన పరిస్థితి కూడా మనం చూసాం కదా.
ఎస్ జానకి, అంటే మీరు అన్నట్టు ఖచ్చితంగా ఈ వీడియోస్ మాత్రం అంటే ఈ సీసీ ఫుటేజీలు చాలా కీలకంగా మారి ఇదే రకరకాల అంటే మాధ్యమాల్లో తిరుగుతూ ఒక చర్చనైతే లేవనెత్తుతున్న పరిస్థితి. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఆ నేరుగా రిలీజ్ చేసిన ఒక రెండు వీడియోస్, కొన్ని వీడియోస్ మాత్రమే. బట్ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, లేకపోతే కొంతమంది ఔత్సాహకులు, అంటే ఆ పేర్లు ఇంకా మనకి బయటకు రాలేదు కానీ వాళ్ళందరూ కూడా రిలీజ్ చేస్తున్న పరిస్థితి ఉందంటూ అసలు యాక్చువల్ గా రిలీజ్ అవుతున్న ఫుటేజ్ కి ఈ కేసుకి ఏమైనా లింక్ పెడుతున్నారా, లేకపోతే ఈ సీసీ ఫుటేజ్ కూడా అంటే ఇన్ని మీద కూడా ఖచ్చితంగా వీళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. ఎన్ని నిమిషాలకు ఎన్ని గంటలకు అప్పుడున్న అంటే ఏ ఆ బండి ఉన్నారా, అదే వ్యక్తి ఉన్నారా, లేకపోతే ఏంటి? ఎందుకంటే సీసీ వీడియోస్ అంటే వైన్ షాప్ దగ్గర ప్రవీణ్ పగడాల మద్యం కొంటున్నారని కొంతమంది చెప్పిన నేపథ్యంలో అసలు నిజంగానే ఆ మాస్క్ హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తి మద్యం కొంటున్నాడా, లేకపోతే ఇది ఏమైనా ప్లాన్ చేసి ఉన్నారా అనేది ఎక్కువగా చర్చ నడుస్తున్న పరిస్థితిలో పోలీసులు మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వని పరిస్థితి. ప్రతిదీ పిన్ టు పిన్. ఎందుకంటే ఒక ఎందుకంటే మనకి పాస్టర్ కావచ్చు, కొన్ని సంఘాల నాయకులు అందరూ కూడా చాలా బలంగా డిమాండ్ చేశారు. ఆ ఇలాంటిది మేము కూడా ఉపేక్షించాం ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి కూడా. ఎందుకంటే ఆ సీఎంఏ నేరుగా ఈ కేసు మీద ఎట్టి పరిస్థితుల్లో పూర్తి స్థాయి దర్యాప్తు జరపాలని చెప్పిన నేపథ్యంలో పోలీసులు కూడా చాలా ప్రెస్టీజియస్ గా తీసుకున్నారు. నిజాలు ఎట్టి పరిస్థితుల్లో నిగ్గు తేల్చే విధంగానే ఇన్వెస్టిగేషన్ ఉంటుంది కాబట్టి మరి ఆ రిపోర్ట్ లో ఏముంటుంది అన్నది మాత్రం అప్పుడే మనకి పూర్తి స్థాయిలో బయటకు వస్తుంది. కాకపోతే మనం మొన్నటి నుంచి చూస్తున్నాం రకరకాల అంటే సెల్ ఫోన్ లో షేర్ అయిపోతూ ఉన్నాయి. అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఆ ఫుటేజ్ అంటే ఎవరికి తెలియదు. చాలా సార్లు ఫార్వర్డ్ అయిన పరిస్థితి ఉంది కాబట్టి వీటన్నిటి కూడా పోలీసులు మానిటరింగ్ సెల్ అయితే పెట్టారు. ఎక్కడి నుంచి ఏం వెళ్తుంది, ఏ వార్త వెళ్తుంది, అసలు ఇది ఏంటి, ఈ సోర్స్ కూడా కొన్ని అండర్ గ్రౌండ్ ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతున్న పరిస్థితి కూడా కూడా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా క్రోడీకరించుకోవడం, ఆ అంటే యాక్సిడెంట్ కావచ్చు, లేకపోతే మర్డర్ కావచ్చు, సస్పెక్టెడ్ డెత్ అనొచ్చు. సస్పెక్టెడ్ డెత్ లో అసలు కనిపించిన ఇవన్నీ కూడా ఒకటి ఒకటి లింక్ చేసి హండ్రెడ్ పర్సెంట్ అసలు ఏమైంది అనేది నిగ్గు తేల్చే పనిలో అయితే పోలీస్ యంత్రాంగం ఉంది. బట్ పబ్లిక్ లో కూడా అంటే ఎలాంటి వివాదాస్పద పోస్టులు కావచ్చు, ఎవరినో కించపరిచే విధంగా కావచ్చు, ఇలాంటి టార్గెటెడ్ పోస్టులు చేయడం చాలా తప్పు, నేరం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. బట్ హోప్ సూన్ ఖచ్చితంగా పోస్ట్ మార్టం నివేదిక నివేదిక కూడా కొన్నిట్లకి ఆ సమాధానం చెప్పబోతుందని తెలుస్తుంది. ఎందుకంటే ఆయన బాడీ ముందున్న గాయాలు కావచ్చు, లేకపోతే ఆయన స్టమక్ లో ఆయన ఏం తిన్న ఫుడ్ కావచ్చు, లిక్విడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఆ ఇటు అంటే ఈ బండిని ఎవరు ఇంకో బండిని కొడితే ఆ బండి అంటే డెంట్ ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా అన్ని చూస్తున్నారు. ఈ కలర్ మ్యాచ్ కావచ్చు, లేకపోతే అక్కడ రాయి మీద కలర్ మ్యాచ్ కావచ్చు, అక్కడ ఉన్న మనం చూసాం ఆ ఏదైతే చెక్క ఉందో దాని మీద కూడా బ్లడ్ ఉంది. ఇవన్నీ కూడా ఆయన రక్తమేనా, ఇంకొకరి రక్తం కూడా ఏదైనా చెందిందా, ఇవన్నీ కూడా బ్యారేజ్ వేజ్ అంటే వేస్తూ కరెక్ట్ గా అన్ని కూడా చైన్ టు లింక్ ఒకటి ఒకటి కనెక్ట్ చేసుకుని వస్తున్నారు. కాబట్టి ఈ ప్రాసెస్ కాస్త లేట్ అయినట్టు మనం చెప్పుకోవచ్చు. జానకి,
అంటే ఈరోజు పాస్టర్ ప్రవీణ్ మృతిపై కూడా లోకేష్ కూడా స్పందించడం జరిగింది. నిష్పక్షపాతంగానే మేము అయితే దర్యాప్తు చేస్తున్నాం, శిక్ష కఠినంగా అయితే అమలు చేస్తామని కూడా, ఎవరైతే ఉంటారో నిందితులు వాళ్ళకైతే శిక్ష అనుభవించి తీరాల్సిందని కూడా ఆయన ఈరోజు క్లియర్గా చెప్పారు. దీన్ని రాజకీయ లబ్ధి కోసం ఎవరు వాడుకోవద్దు, కొన్ని పార్టీస్ అయితే వాడుకుంటున్నాయని కూడా ఆయన ఈరోజు కొన్ని వ్యాఖ్యలు చేసిన సందర్భం కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎర్లీగా వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చని అంటారా?
ఖచ్చితంగా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక ప్రభుత్వం అధికారంలో ఉందంటే ఆ ఇప్పుడు నెక్స్ట్ ఉన్న ప్రభుత్వం కావచ్చు, డిఫెన్స్ లో ఆ ప్రభుత్వం ఏదైతే వాళ్ళకి కనిపిస్తున్నాయో అవన్నీ కూడా భూతద్దంలో ఎత్తి ఎత్తి చూపిస్తూ ఉంటే, దాని మీద ఫైట్ చేస్తూ ఉంటే, ఇక్కడున్న ప్రభుత్వం ఖచ్చితంగా వాటికి సమాధానం ఇచ్చుకుంటూ పబ్లిక్ క్లారిటీ ఇచ్చుకుంటూ వీళ్ళ పాలన సాగించాల్సిన పరిస్థితి. బట్ ఈ విషయంలో కూడా అసలు రాజకీయం ఎందుకు చేస్తున్నారు, అసలు ఇలాంటి విషయాలు రాజకీయం చేయడం తగదని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పిన తర్వాత కూడా ఇలాంటి పరిస్థితులు ఏంటని కూడా పొలిటికల్ సర్కిల్స్ లో ఒక డిబేట్ డిస్కషన్స్ అయితే నడుస్తున్నాయి. మీరు అన్నట్టు మంత్రి లోకేష్ కూడా ఖచ్చితంగా ఇందులో నిజాలు నిగ్గు తెలుస్తాయి, ఎవరైతే దోషులు తెలుస్తారో ఖచ్చితంగా వాళ్ళకి కఠినమైన శిక్షలు ఉంటాయని కూడా ఆయన ట్వీట్ చేసిన పరిస్థితులు. Maybe by evening post mortem report వచ్చే పరిస్థితే మనకి కనిపిస్తుంది.
Right Vikram, thanks for the update.